Welcome to Crime nine News. N T R జిల్లా నందిగామలో ప్రభుత్వ స్థానిక శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య ఆదేశానుసారం అంతర్జాతీయ యాంటీ నార్కోటిక్ డే సందర్భాన్ని పురస్కరించుకుని పోలీసు శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో R D O K Balakrishna, Nandigama municipal commissioner Lovaraj, D C P Maheswararaju, A C P Tilak, Nandigama town C I Y V L Naidu, rural C I Chauhan, Chandarlapadu మండల ఎస్ఐ దుర్గా మల్లేశ్వరరావు మరియు పోలీస్ సిబ్బంది, municipal chairperson Mandava Krishnakumari, Telugu Desam party senior నాయకులు కోగంటి బాబు, ఉన్నం నరసింహారావు, ఏచూరి రాము, లక్ష్మీనారాయణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నందిగామ పట్టణంలోని లక్ష్మీ ప్రసన్న హాల్ దగ్గర నుండి గాంధీ సెంటర్ వరకు గంజాయి వద్దు బ్రో అనే నినాదంతో ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. నందిగామ గాంధీ సెంటర్ నందు విద్యార్థిని విద్యార్థులతో కలిసి మానవహారాన్ని నిర్వహించారు.
భవిష్యత్ తరాలకి చాలా పెనుముప్పుగా మారే అవకాశం ఉంది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే ఈగిల్ టీమ్స్ని ఏర్పాటు చేయటం, అట్లాగే నార్కోటిక్స్ వారి ద్వారా, తర్వాత మన పోలీస్ కమిషనరేట్ ద్వారా ఈ డ్రగ్స్ నిరోధకానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఇందాక డీసీపీ గారు చెప్పినట్టు యువకులు యువతతోటి ఈ డ్రగ్స్ వినియోగాన్ని నిరోధించడం, అలాగే డ్రగ్స్ బారిన పడే వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్స్ ద్వారా డ్రగ్స్ నుంచి బయటపడేలా చేసేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నారండి. ప్రభుత్వం తీసుకుంటున్న అలాగే పోలీసు వారు తీసుకున్న చర్యలతో పాటు ప్రజల్లో కూడా చైతన్యం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు వారి పిల్లలు ఎటువంటి పరిస్థితుల్లో పెరుగుతున్నారు, కాలేజీలు ఎలా చదువుతున్నారు, అట్లాగే వారిలో వారి శారీరక మానసిక ఆరోగ్యాలు ఏమైనా తేడా ఉందా అనేది ప్రతి క్షణం గమనించుకుంటూ ఉంటే ఎవరైనా డ్రగ్స్ బారిన పడితే వెంటనే కనుగొనే అవకాశం ఉంటుంది. మళ్ళీ డ్రగ్స్ డీ అడిక్షన్ సెంటర్కి పంపించే అవకాశం ఉంటుంది. అలాగే కళాశాలలో కూడా ఈ యాజమాన్యాలు, కళాశాల యాజమాన్యాలు కూడా ఈ యువత డ్రగ్స్ వినియోగం మీద ఒక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే వారి వారి పాఠ్యాంశాలతో పాటు ఈ డ్రగ్స్ గురించి కూడా వారికి వివరించి డ్రగ్స్ తీసుకోవటం వల్ల వచ్చే శారీరకంగా మార్పులు కానీ, మానసికంగా మార్పులు కానీ, అలాగే డ్రగ్స్ తీసుకోవటం వల్ల వచ్చే పెరిగే నేర ప్రవృత్తి పట్ల కానీ యువతలో చైతన్యం కలిగించి భవిష్యత్తులో మన రాష్ట్రం డ్రగ్స్ లేని రాష్ట్రంగా, డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా మారేందుకు అందరూ కూడా తమ వంతు సహకారం అందించాలని కోరుకుంటూ thank you.
అన్న ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం చేస్తారు. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు మేము కూడా మన ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఉదయం జగ్గయ్యపేటలో చేశాం. ఇప్పుడు నందిగామ ఆర్డీఓ గారు ముఖ్య అతిథిగా ఈ ప్రోగ్రాము ఉదయం ర్యాలీ చేశాము. ర్యాలీ తర్వాత ఒక మానవహారం పెట్టి ఇది సమాజానికి మహమ్మారిగా మారినటువంటి ఈ డ్రగ్స్ని నిర్మూలించడమే ప్రధాన ఉద్దేశం. దీనిపై కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం. చట్టాలు కూడా చాలా కఠినంగా ఉన్నాయి. దాన్ని మేము ఇంప్లిమెంటేషన్ చేస్తాం. చేసి సమాజానికి మా ద్వారా డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో మా అధికారులు
ఏం తప్ప జనరేషన్ ఆపలేకపోయారు.
ఆర్డీఓ గారు కూడా వచ్చారు.
ఇంతమంది.